మేష రాశి వారికి ఆగస్టు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో అనుకోని శత్రువు అనేవారు మీ జీవితంలో ప్రవేశించబోతున్నారండి. మునుపెన్నడూ కూడా ఊహించని ఘటన అంటే ఒక అనుభవం అనేది మీ జీవితంలో జరగబోతుంది. వీడియో ఒక్కరే ఒంటరిగా కూర్చొని మాత్రం చూడండి. ఇది కనుక మీరు చూడకపోతే చాలా చాలా నష్టపోతారు. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే ఫుల్ ఇన్ఫర్మేషన్ మేషరాశి వారి గురించి క్లియర్గా స్వీకరించి మరి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి వీడియోనైతే ఎక్కడా కూడా మిస్ చేసుకోకుండా చూడండి. దానికంటే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ ఆ సమస్యలను ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine eight nine double one three two three zero. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకి వంద శాతం జరుగుతుంది. నమ్మకంతో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల ఆ సమస్యలన్నీ కూడా తీరిపోయి ఈ రోజున మేము ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాము. అలాగే మీ జీవితాలలో కూడా జరగాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి అయితే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. మీ సమస్యల నుంచి మీరు బయటపడి జీవితంలో ఆనందంగా ఉండడానికి ప్రయత్నించండి. ఇక మనం మేషరాశి వారి గురించి చెప్పుకుందాం. మేషరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే చాలా అంటే చాలా మంచివారు. మనకి పురాణాల ప్రకారము పండితులు, వేదాంతులు ఎంతోమంది మన యొక్క రాశి చక్రాన్ని తయారు చేసి ఉంటారు. అటువంటి రాశి చక్రంలో మొట్టమొదటి స్థానాన్ని మేషరాశి వారికి ఇచ్చారు అంటేనే మనం చెప్పుకోవచ్చు వారికి ఎంతటి గొప్ప అర్హత ఉందో అని చెప్పి. అటువంటి మేషరాశి వారు అంటే ఇక్కడ మేషము అంటే మేక. మేక చూడటానికి చాలా అమాయకంగా, చాలా క్యూట్గా, అంటే అసలు ఏమీ తెరు తెలియని ఒక పసిపిల్లలాగా కనిపిస్తుంది. దాన్ని మచ్చిక చేసుకుంటే మన దగ్గరికి వస్తుంది. దాన్ని కోప్పడ్డాము అంటే మళ్ళీ మన మీదకి ఎదురు తిరిగి అది కూడా కోపాన్ని చూపిస్తూ ఉంటుంది. అదేవిధంగా దానికి మనం ఎప్పుడూ కూడా సేవలు చేస్తూ ఉంటే మన కింద ఒక అంటే ఇప్పుడు కుక్క కనుక విశ్వాసం ఉంటే ఎలా అయితే మనం చనిపోయేంత వరకు ఒక ముద్ద అన్నం పెడితే మన వెనకమాలే విశ్వాసంగా తిరిగి ఉంటుందో, మనుషులకు కూడా ఉండదండి మళ్ళీ అంతటి విశ్వాసం, కుక్కకున్నటువంటి విశ్వాసం. అందుకనే మనం కుప్ప కుక్కని చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉంటాం. అదేవిధంగా మేకకు కూడా, కాకపోతే మేక పేరు బయటికి రాలేదు కానీ మేకకి కూడా చాలా చాలా విశ్వాసం ఎక్కువ అన్నమాట. ఇక్కడ ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే కనుక అన్ని సుగుణాలు ఇటు మంచికి మంచి, చెడుకు చెడు, ఎవరికి ఏదైనా కానీ సహాయం చేయడంలో ముందుంటారు. ఎప్పుడూ కూడా కష్టపడే మనస్తత్వం కలిగి ఉంటారు. ఆపదలలో బాధలలో ఉన్న వారికి ఒక రూపాయి ఇవ్వడానికి ఎన్నడూ కూడా ఆలోచించకుండా వెనకాడకుండా ఒక రూపాయిని ఇస్తారనమాట. అంతేకాకుండా కుటుంబ బాధ్యతలను బరువును నెత్తిన వేసుకొని భరిస్తూ ఉంటారు. అలా మంచికి మారు పేరుగా ఉండి నలుగురు కూడా మెచ్చుకునే విధంగా ఉంటారు మేషరాశి వారు. ఇంతటి సుగుణాలు అనేవి మేషరాశి వారిలో చాలా పుష్కలంగా ఉంటాయి. మేషరాశి వారికి చెందిన లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో ఈ యొక్క లైఫ్ పార్ట్నర్ కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకంటే వీరు తల్లికి తండ్రికి ఎంతటి గౌరవాన్ని ఇస్తారో, ఇటు మేషరాశి వారు అబ్బాయిలైతే కనుక భార్యలకు, ఇటు అమ్మాయిలైతే కనుక భర్తలకు చాలా చాలా విలువిస్తారు. ఇక బిడ్డల గురించి అయితే చెప్పాల్సినంత అవసరమే లేదు. బిడ్డలంటే ప్రాణంగా ఉంటారనమాట. అంతటి ప్రేమను చూపిస్తారు. మొట్టమొదటి స్థానం వీరు కుటుంబానికి ఇస్తారనమాట. ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నా కానీ, ఎంత వర్క్ టెన్షన్లో ఉన్నా కానీ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. నలుగురిలో వీరి ఫ్యామిలీకి కూడా ఒక ప్రత్యేకమైన గుర్తింపు, గౌరవ మర్యాదలు అనేవి మేషరాశి వారికి ఉంటాయన్నమాట. ఇంతటి మంచి లక్షణాలు ఉన్నప్పటికీ కూడాను భగవంతుడు కొంచెం మేషరాశి వారికి కష్టాలు ఎక్కువగానే ఇచ్చాడు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరి యొక్క కష్టపడే మనస్తత్వానికి తగ్గట్లుగా ఇప్పుడు మేక ఎలాగైతే తన యొక్క యజమానిని నమ్మి తన వెనుకే తిరిగి చివరికి మళ్ళీ అదే యజమాని చేతిలో బలైపోతుంది. అవును కదా, మేకను పెంచుకుంటారు కానీ చివరికి దాన్ని బలిచ్చి దాన్ని కోసుకొని తింటారు జనం, మనందరికీ తెలిసిన విషయమే అది. అదేవిధంగా ఈ యొక్క మేషరాశి వారు కూడా నమ్మిన వ్యక్తులలోనే శత్రువులు ఎక్కువగా ఉంటారనమాట. అంటే ఎవరైతే వీరు వీరిని ఎక్కువగా నమ్మకంగా ఉంటారో వీరు కూడా వారి మీద ఎక్కువగా నమ్మకాన్ని పెంచుకుంటారు. ఎవరైతే మన వాళ్ళు కదా అని చెప్పి మంచి చెడు అన్ని, చిన్న విషయం పెద్ద విషయం అన్నీ కూడా ఎలాగైతే చెప్పుకుంటారో, ఎవరికైతే ఆ కుటుంబం యొక్క సీక్రెట్లు ఏవైతే పర్సనల్స్ ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా షేర్ చేసుకొని వారు కూడా మన వారే కదా అన్న ఫీలింగ్ తోటి ఉంటారు. వారు ఏం చేస్తారు అంటే ఆ నమ్మిన అవతలి వ్యక్తులు వీరు చెప్పే మాటలని చెప్పినప్పుడు మంచిగా వింటూ వీరి కిందనే గోతులు తవ్వుతారనమాట. అంటే మళ్ళీ వీరి మీదనే బయట చెడుగా ప్రచారం చేయడము, వీరి గురించి అలుసుగా చెప్పడము, వీరు ఎటువంటి వారు అంటే ఆ పలానా వ్యక్తి ఇలా మంచివాడు కాదు, ఓ పలానా వ్యక్తి ఒట్టి అమాయకుడు, డబ్బు మీద జాగ్రత్త లేనివాడు, వీడికి యువతలకి వీడికి డబ్బు మీద చాలా జాగ్రత్త ఎక్కువ, చాలా కష్టపడతాడు, చాలా సంపాదిస్తాడు, అయినప్పటికీ కూడాను వీడి యొక్క పరువు ఎలాగైనా తీయాలి అన్న ఉద్దేశంతో ఇక చెడ్డ మాటలు చెప్పే వాళ్ళ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒకటికి పది పుట్టించుకొని చెప్పడం వారి యొక్క గొప్ప లక్షణం అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి నమ్మిన వాళ్ళ చేతుల్లోనే చాలాసార్లు చాలా చాలాసార్లు మోసపోయిన ఆ యొక్క ఆనవాళ్ళు కూడా మేషరాశి వారు అనుభవించారు. కాబట్టి ముఖ్యంగా మేషరాశి వారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక ఎవరిని నమ్మకండి. ఎందుకంటే ఒక తల్లిదండ్రులని ఒక మన జీవితంలో మన మంచి కోరుకునే వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే కనుక ఒకటి తల్లిదండ్రి, తర్వాత మనల్ని నమ్ముకొని వచ్చిన భార్య లేదా మనల్ని నమ్ముకొని వచ్చిన భర్త. ముఖ్యంగా భర్త ఎలాగైనా ఉండనివ్వండి, మగవారికి అంత ఎఫెక్షన్స్ ఉండవు. ఇక్కడ మీకు చూస్తే కోపం వస్తుందేమో, కానీ నిజానికి చెప్పుకోవాలి అంటే కనుక ఉంటారు, అందరి గురించి చెప్పట్లేదు. వందలో యాభై శాతం మంది మంచి వాళ్ళు ఉంటారు, భార్యల్ని చాలా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు, చాలా చక్కగా చూసుకుంటారు. కానీ మిగతా యాభై శాతం మంది భార్యలని కూడా స్వార్థంగా వాడుకుంటారు. భార్యల యొక్క కష్టాన్ని సుఖాన్ని ఏ రోజు కూడా పంచుకోరు. భార్య చెప్పే మాటలు పెడచెవిన పెడుతూ ఉంటారు. భార్య యొక్క అమాయకత్వాన్ని అలుసుగా తీసుకొని ఉంటారు. వాళ్ళు ఇంట్లో ఒక వంటింటి కుందేలి అన్నట్లుగా చూస్తూ బయట వారి యొక్క సరదాలు, సంతోషాలు, ఆనందాలు అన్నీ అనుభవిస్తూ ఉంటారు. కానీ భార్యను మాత్రం చిన్న చూపు చూసే యొక్క మగవాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ అటు వాళ్ళు ఉంటారు, ఇటు వాళ్ళు ఉంటారు. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక మీరు మీ యొక్క సంసార జీవితంలో, మేషరాశి వారి స్త్రీల గురించి చెప్తున్నాను, మీరు మీ యొక్క సంసార జీవితంలో భర్త యొక్క మనుగడను బట్టి, భర్త యొక్క అలవాట్లను బట్టి, భర్త మీతో ఉండే తీరును బట్టి వారు ఎటువంటి వారో మీకు అర్థమైపోయే ఉంటుంది. కాబట్టి భర్తతోనైనా కానీ ఎంతవరకు మంచో అంతవరకే ఉండండి. బా అంటే అటువంటి వారికి మిగతా యాభై శాతం మంచి వాళ్ళు ఉంటారు, చాలా స్నేహంగా, చాలా ప్రాణంగా, ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తారు. అటువంటి వారికి మీ యొక్క మంచి చెడు అన్నీ చెప్పుకోండి, ప్రాబ్లం ఏమీ లేదనమాట. ఎందుకంటే వారు నిజంగా అటువంటి వారు మనకు దొరికారు అంటే కనుక వాళ్ళు దేవుళ్ళతో సమానమే కాబట్టి. కాబట్టి మేషరాశి వారు ఇటు బంధుమిత్రుల్లోనైనా కానీ, ఇటు స్నేహితులలో స్నేహితులలోనైనా కానీ, లేకపోతే మీ యొక్క వ్యాపారం చేసే దగ్గర కానీ, లేదా మీ యొక్క ఉద్యోగం చేసే దగ్గర కొలీగ్స్లోనైనా కానీ ఎవరిని నమ్మకండి. ఎవరిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచండి. వాళ్ళు ఏంటంటే మంచిగా మాట్లాడుతూ, మంచిగా నటిస్తూ మీ యొక్క విషయాలన్నీ కూడా సేకరించి మిమ్మల్నే మళ్ళీ రేపటి రోజున కాలితో తొక్కే ప్రయత్నం చేస్తారు. అలాగే ఇప్పుడు మీ జీవితంలో కూడా అనుకోని ఒక శత్రువు అయితే ప్రవేశించబోతున్నారు. ఆ శత్రువు మీరు గుర్తించడం వల్ల మీ యొక్క నీడని కూడా తాకలేరు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి మీ జీవితంలో కొత్తగా ఎవరైనా వ్యక్తి ప్రవేశించినట్లయితే ఆ వ్యక్తి మా జీవితంలో కొత్తగా వచ్చాడు కదా అని చెప్పి ఉన్నవి లేనివి మీరేంటంటే మీకు కుడుమిస్తే పండగ టైపు మేషరాశి వారు. ఇక్కడ నేను తప్పుగా చెప్పట్లేదంటే అంత మంచి వాళ్ళు అని చెప్పి అందరూ కావాలి అని చెప్పి కోరుకుంటారు. అలా మీలాగా మంచితనంగా ఎవరూ ఉండట్లేదమ్మా ఇప్పటి రోజుల్లో. కాబట్టి ఎవరిని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచి, మీకు ఎంత క్లోజ్ అయినా కూడా ఇంటి విషయాలు గుట్టుగానే ఉంచాలి, డబ్బు విషయాలు గుట్టుగానే ఉంచాలి, వ్యాపార విషయాలు గుట్టుగానే ఉంచాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కాబట్టి ఆ శత్రువు మీ యొక్క నీడని కూడా తాకకుండా చూసుకోండి. వారెవరో కూడా మీకు తెలుస్తుంది. కాబట్టి అటువంటి వారిని ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచండి. ఎంత బంధువులైనా కానీ, ఎంత స్నేహితులైనా కానీ మీతో ఎలా నడుచుకుంటారో వారితో కూడా మీరు అలాగే నడుచుకోండి. ఎందుకంటే ఒకరికొకరు పెట్టుకునే రోజులు కాదు ఇవి. ఒకరికొకరు ఎవరు కూడా పెట్టుకోవట్లే, ఎవరు సొమ్ము వాళ్ళే తింటున్నారు. కానీ ఉన్నవాడికి పెద్దపీట వేస్తున్నారు, లేని వాళ్ళని చిన్న చూపు చూస్తున్నారు ఈ రోజుల్లో. ఇదే కదా ప్రస్తుత సమాజంలో జరుగుతున్నది. కాబట్టి ఉన్నవాడిని పెద్దపీట వేసుకొని ఆ పెద్దపీట మీద వాళ్ళనే కూర్చోబెట్టుకోనివ్వండి. వారితో కూడా మీరు ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండండి. లేకపోతే మీ జీవితంలో ఎన్నడూ ఊహించని అవమానాలైతే పడాల్సి వస్తుంది, బాధలు సమస్యలు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ విషయాన్ని అయితే గుర్తుంచుకొని ఆ శత్రువుని మాత్రం దూరంగా పెట్టే ప్రయత్నం అయితే చేయండి. ఇక ముఖ్యంగా మేషరాశి వారికి ఈ యొక్క నాలుగు రోజులలో ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో ఈ నాలుగు రోజుల్లో కూడా మీకు వృత్తికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, ఉద్యోగానికి సంబంధించి, చిన్న పెద్ద బిజినెస్లు చేసే వాటికి సంబంధించి మీకు అనుకూలంగానే ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మీరు రూపాయి పెట్టుబడి పెట్టిన దగ్గర దానికి కనీసం ఒక ముప్పావులనైనా కానీ వస్తుంది. కాకపోతే అంత రాబడి ఊహించిన దానికంటే ఎక్కువ అయితే రాదు. మీరు ఎంతైతే అనుకుంటున్నారో అంత వస్తుంది. అది కూడా కష్టపడితే వస్తుంది. కష్టే ఫలి అన్న మాటనైతే గుర్తుంచుకొని ఇక్కడ ప్రవర్తించండి. ఆ యొక్క కష్టాన్ని నమ్ముకోండి. కష్టం ఎవరైతే ఎక్కువగా పడతారో వారికి భగవంతుడు ఎప్పుడూ కూడా ఇస్తానే ఉంటారు అన్న విషయాన్ని అయితే గుర్తుంచుకోండి. కుటుంబ పరంగా చూసుకుంటే కుటుంబ పరంగా కూడా చాలానే బాగుంటుంది. కొన్ని రకాలైన సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అవన్నీ కూడా సర్దుకొని దానికి తగ్గట్లుగా మీ యొక్క ప్రవర్తనను, మీ యొక్క ఇగోలను అన్నింటినీ కూడా పక్కన పెట్టి మీ యొక్క నిదానంతో, నెమ్మదితోటి, ఓర్పుతోటి కనుక అనుసరించినట్లయితే కుటుంబంలో కూడా భార్యాభర్తల మధ్య గొడవలు, చికాకులు, ఇబ్బందులు ఇటువంటివేవి కూడా రాకుండా చక్కగా సక్రమంగా జరుగుతుందన్నమాట. సంతాన పరంగా బాగుంటుంది, తల్లిదండ్రుల పరంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకైతే కష్టే ఫలి అన్న మాటను గుర్తుంచుకోండి. కొంచెం ఓ ఎంత కష్టపడతారో అంత మంచి మార్కులతోటి ఉత్తీర్ణత సాధిస్తారు. కాబట్టి కష్టపడి చదవండి. మీ భవిష్యత్తుకు పునాదిని మీరే వేసుకోవాలి, బంగారు భవిష్యత్తుకు. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి, ఇంకా వచ్చేసేసి రియల్ ఎస్టేట్ పనులు చేసేవారికి, వైద్య రంగంలో ఉన్నవారికి కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. ఇక అంతేకాకుండా ఈ యొక్క మేషరాశి వారి యొక్క మంచితనానికి నరదిష్టి చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు చూడటానికి కూడా చాలా అందంగా ఉంటారు, చాలా చలాకీగా ఉంటారనమాట. మేక ఎంత హుషారు హుషారుగా ఉంటుందో అదేవిధంగా మేషరాశి వారు కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. చాలా అంటే ఏ పనైనా కానీ చలాకీగా చలాకీగా నవ్వుతూ చిందులు వేసుకుంటూ చేసేస్తారనమాట. దీన్ని చూసి అవతలి వారు కుళ్ళుకునే తత్వం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. కాబట్టి మీకు నరదిష్టి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నరదిష్టిని పూర్తిగా తొలగించుకోవడం కోసం మీరు ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు రాళ్ళ ఉప్పుతోటి దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఆంజనేయ స్వామి గుడికి ఎవరైతే వెళ్తూ ఉంటారో ఆ వారి యొక్క శరీరాన్ని ఏ దిష్టి, నరదిష్టి, నరఘోష, భూత, ప్రేత, పిత అంటే పిశాచి ఆత్మలు ఇవేవి కూడా ఆ యొక్క ఒంటిని శరీరాన్ని తాకలేవన్నమాట. కాబట్టి ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళే ప్రయత్నం చేయండి. కుదిరితే శివాలయానికి వెళ్ళండి. బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా నుదుటిన అమ్మవారి యొక్క శక్తి కుంకుమ కానీ, ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని కానీ, ఇలా ముఖ్యంగా స్వా అంటే పరమేశ్వరుని యొక్క విభూతిని కానీ ధరించి వెళ్ళండి. ఎవరి నుదుటిన అయితే కుంకుమ ఉంటుందో, సింధూరం ఉంటుందో, ఆ విభూది ఉంటుందో వారిని ఏ నరదిష్టి నరఘోష తాకదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ప్రతిరోజు కూడా మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఏదైనా ముఖ్యమైన పనులకి, అంటే ఈ పని ఖచ్చితంగా సక్సెస్ అవ్వాలి అని చెప్పి అలా ముఖ్యమైన పనులకు వెళ్తూ ఉంటారు కదా, అలా ముఖ్యమైన పనులకు వెళ్ళేటప్పుడు ఏం చేస్తారు అంటే ఒక పచ్చి నిమ్మకాయని జేబులో వేసుకొని వెళ్ళండి. ఈ విధంగా జేబులో వేసుకొని వెళ్ళి మీరు మళ్ళీ ఆ ఇంటికి తిరిగి వస్తారు కదా, ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు బయటే ఆ నిమ్మకాయని ఎడం చేతి వైపు మూడు సార్లు తలపై భాగంలో, కుడి చేతి వైపు మూడు సార్లు తిప్పి దాన్ని దూరంగా విసిరి పడేసేసేయండి ఆ నిమ్మకాయని. దీనివల్ల మీకు వెళ్ళిన పని సక్సెస్ అవుతుంది, అమ్మవారి యొక్క శక్తి మీతో ఉంటుంది. అంతేకాకుండా ఎటువంటి దిష్టి దోషాలు అనేవి మిమ్మల్ని తాకకుండా ఉంటాయన్నమాట. వెళ్ళిన వారు వెళ్ళినట్టు చక్కగా ఆరోగ్యంగా ఆనందంగా ఇంటికి తిరిగి వస్తారు, సక్సెస్తో తిరిగి వస్తారు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అర్థమైంది కదండి? ఇక అంతేకాకుండా మేష రాశి వారు ఎప్పుడైనా కానీ మీ అంటే నెలలో ఒక రెండు సార్లైనా కానీ కాస్త ఎవరైతే ఆకలితో ఉంటారో వాళ్ళకి భోజనం పెట్టించే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకున్న దోషాలు చాలా వరకు తొలగిపోతాయి. అన్నదాత సుఖీభవ అని చెప్పి అంటారు. మనము ఎంత దానం చేసినా, ఏదైనా దానం చేస్తే డబ్బు కానీ, బంగారం కానీ, వజ్రాలు కానీ, వైడూర్యాలు కానీ, ఏదైనా ఆస్తులు కానీ, అంతస్తులు కానీ ఇంకా ఇంకా కావాలి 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 అంటారు. కానీ అన్నం మాత్రం కడుపుకు పట్టినంత మాత్రమే తింటారనమాట. కాబట్టి అన్నం పరబ్రహ్మ స్వరూపం. కాబట్టి అటువంటి అన్నాన్ని ఎవరికైనా కానీ నెలలో ఒక రెండు సార్లు దానం చేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీకు ఉన్న నరదిష్టి, నరఘోష, మీ జాతకంలో ఉన్న దోషాలు, ఈ ఇటువంటి చీడలు, పీడలు, కర్మలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీకు మంచి జరుగుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా అన్నదానం చేసే ప్రయత్నం అయితే చేయండి. అర్థమైంది కదా? మరి మేష రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియో అనేది మరి కొంతమంది మేష రాశి వారికి రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.